పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా చూడొచ్చు. మనం ప్రధానంగా కూడా కవితకు సంబంధించి బెయిల్ తర్వాత పూర్తి స్థాయిలో కూడా పరిస్థితులు తెలంగాణలో మారబోతాయంటే అవుననే సమాధానం అయితే వినిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొదట్లో కేసీఆర్ స్పందించినప్పటికీ ఇప్పుడు కేసీఆర్ మాత్రం కేటీఆర్ కాల్ చేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ పూర్తి స్థాయిలో సమస్య అన్నింటిని కూడా ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. సో మొత్తానికి kavitha సాయంత్రం 5 గంటలకు జైలు నుంచి విడుదలైతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఆర్డర్ కాపీకి సంబంధించి అంటే బెయిల్ కాపీకి సంబంధించిన ప్రాసెసింగ్ అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఇక్కడ ఈడీ లాయర్లకు దాంతో పాటు kavitha లాయర్లకు దాదాపు సుదీర్ఘంగా కూడా వాదనలు కొనసాగాయి. ఆ వాదనలకు సంబంధించి ప్రధానంగా కూడా చర్చలు కొనసాగుతూ వచ్చిన తరుణం అయితే మనం చూసాం. దాంతోపాటు ప్రధానంగా కూడా మనం చూడొచ్చు, ఇందులో ప్రధానంగా కొన్ని విషయాలను చూడొచ్చు. కవితకు సంబంధించి చాలా సందర్భాలలో కూడా మనం మాట్లాడుకున్నట్టే ఇక్కడ చాలా సందర్భాలు కూడా చూడొచ్చు. ఇక్కడ ఒకటి కాదు, 21వ తారీఖు 12వ నెల 2022న kavitha పేరు మొదటిసారిగా వచ్చినప్పటి నుండి లిక్కర్ స్కామ్ షార్ట్ షీట్ లో పేరు వచ్చింది. అప్పటి నుండి కూడా విచారణ కొనసాగుతూ వచ్చిన పరిస్థితి. ఇక్కడ చాలా సందర్భాలలో దాదాపుగా 7-8 సార్లు కూడా బెయిల్ పిటిషన్ వాయిదైంది. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీరు, మొన్నటికి మొన్న 8వ తారీఖు 20వ తారీఖు 8వ నెల 2024లో కూడా kavitha bail petition మళ్ళా వాయిదా పడింది. మళ్ళీ 12వ తారీఖు వాయిదా పడింది, 5వ తారీఖు వాయిదా పడింది, 22వ తారీఖు 7వ నెలల 22వ తారీఖు వాయిదా పడింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా 16వ తారీఖు 4వ నెల 2024లో కూడా వాయిదా వేస్తూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయితే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రధానంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఒకటే, ఇక్కడ కవితకు సంబంధించి తెలంగాణ రాజకీయాలలో యాక్టివ్ కాబోతున్నారు అంటే కూడా చూడొచ్చు. కేసీఆర్ వ్యూహాలు కూడా కవితతోనే నడిపించే అవకాశాలు ఉంటుంది. కవితనే ఇప్పుడు ప్రొజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా షర్మిలను ఏ విధంగా అయితే బస్సు యాత్ర చేశారో, షర్మిల ఏ విధంగానైతే పాదయాత్ర చేశారో, షర్మిల పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన ఏ విధంగా తిరిగారో, షర్మిలకు సంబంధించి ఏ విధంగా వ్యూహాలు ఉన్నాయో అదే విధంగా kavitha కూడా అలాంటి రోల్ తీసుకోబోతుందనే సమాచారం కూడా అందుతుంది. ఇప్పటికే కేసీఆర్ హర్షం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా మంది మాట్లాడారు, చాలా మంది వ్యక్తులు మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే ఇక్కడ మీ అందరికీ తెలిసిన విషయం, ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందంటూ రూమర్స్ చేసిన వారందరినీ కూడా మనం చూసాం. సో మొత్తానికి అలాంటిది ఏదీ లేదు. బీజేపీ రకరకాలుగా ఇరికించే ప్రయత్నం చేసింది, కానీ ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ తలొగ్గిన పరిస్థితులు అయితే కనబడతలేవు. పూర్తిగా కూడా బీజేపీ కాంగ్రెస్ పై యుద్ధం మొదలు పెట్టబోతుండు కేసీఆర్. అతి త్వరలో కూడా కార్యాచరణ ఉండే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కవితకు సంబంధించిన అంశంలో ఎపిసోడ్లో పూర్తిగా కూడా బెయిల్ వచ్చింది. సో బెయిల్తో ఇప్పుడు దాదాపుగా సాయంత్రం 5 గంటల నుంచి బయటికి వస్తారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా అక్కడ నుంచి కేటీఆర్, హరీష్ రావు ఘన స్వాగతం పలుకుతారు. ఇక హైదరాబాద్ నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చాలా మంది కూడా అభిమానులు చేరుకుంటున్నారు. kavitha ఫాలోవర్స్ తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు కూడా అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. వారందరూ కూడా ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో భవిష్యత్తులో తెలంగాణలో ఎలాంటి భారీ మార్పులు ఉండబోతాయనేది కూడా మనం వేచి